అందుకే పెద్దలు ఒక మాట చెప్తారు ఏ రోజు ఎలా ఉంటుందో నీకు తెలియదు ఈశ్వరుడికి తెలిసి ఎందుకంటే దురితమునొక ఫలితం ఆయన ఇవ్వవలసిన వాడు కాలముంది దురితముంది ఎక్కడ నొక్కబడతావో నీకేం తెలుసు తెలియదు అందుకే నూట ఎనిమిది నామములతో పూజ చేసి బయటకెడతారు అష్టోత్తర శతనామ స్తోత్రం ఏదో ఒక దేవతకి చెప్తారు కారణం ఏమిటో తెలుసా అండి మీరు నొక్కబడ్డం కాదు మీకు రావక్కర్లేదు జ్వరం మీ అబ్బాయికి జ్వరం వచ్చింది చాలా వేడిగా ఉంది ఒళ్ళు హాస్పిటల్లో జాయిన్ చేశారంటే మీరేమైనా చేయగలరా మీ మనసు స్వస్థత తప్పడానికి మీ శరీరము నుండి ఉద్భవించిన బిడ్డలు చాలు వాళ్ళకి బాగుండకపోయినా మీకు బాగుండదు మిమ్మల్ని కట్టుకున్న వాళ్ళకి బాగుండకపోయినా మీ మనసు బాగుండదు విశాల హృదయం వాడికి ఎవరికి బాగుండకపోయినా తనకి బాగుంటుంది అందుకే లోకంలో ఎవరు పుట్టినా ఇరవై ఏడు నక్షత్రముల యొక్క నాలుగేసి పాదాల్లో పుట్టాలి ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు ఇరవై ఏడు నక్షత్రాలకి ఇరవై ఏడు ఇంటూ నాలుగు నూట ఎనిమిది పాదాలు నూట ఎనిమిది పాదాల్లో పుట్టాలి నూట ఎనిమిది పాదాల్లో ఈ సమస్త జగత్తు పుట్టింది పెరుగుతోంది పడిపోతుంది నూట ఎనిమిది పాదములలో నక్షత్ర పాదములలో పుట్టిన ఈ జగత్ అంతా బాగుంటే నా మనసు చల్లగా ఉంటుంది నేను చల్లగా ఉండగలిగితే సంతోషంగా నీ పాదాలు పట్టుకోగలను కాబట్టి ఈశ్వర దురితమునకు ఫలితములు ఇచ్చే ముందు నా ప్రార్థన మన్నించు నీ పాదములు పట్టుకుని ఉన్నాను ఒకప్పుడు తెలియక చేశాను ఇప్పుడు నీ పాదాలు పట్టుకున్నాను నన్ను మన్నించన్న కోణంలో ఎవడు ప్రార్థన చేసి బయటికి వచ్చాడో వాడికి ఈశ్వరుడు దురితమును తప్పిస్తాడు Om Girishai Namaha, Om Girishai Namaha.